నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి sukesh sharma గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, ఆషాఢ మాసం వచ్చేసింది, అలాగే బోనాల పండుగ కూడా వచ్చేసింది. డప్పు చప్పుళ్ళు, పోతురాజుల స్టెప్పులు, అంగరంగ వైభవంగా అమ్మవారికి బోనం సమర్పించడం. సో ఆ బోనం సమర్పించడం వెనక ఉన్న ప్రత్యేకత ఏంటి, మా కోసం ఒక్కసారి తెలియజేయండి గురుగారు.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సాధారణంగా తెలంగాణ ప్రాంతాల్లో మాత్రమే బోనాలను చేస్తారు.
అవును అవును గురుగారు.
కానీ మామూలుగా ఈ బోనాలు ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి పేర్లున్నాయి. ఏది చేసినా ప్రకృతిపరమైనటువంటి గ్రామ దేవతల ఉపాసనా భాగం ఇది. ఇప్పుడు మన తెలంగాణ ప్రాంతంలో బోనము అని మనం జాతరలు ఉత్సవాలు చేసుకుంటాం కదా.
అవును
అలానే ఆంధ్ర ప్రాంతంలో మావుళ్ళమ్మ జాతర, అంకాళ్ళమ్మ జాతర, ఎల్లమ్మ జాతర అని గ్రామ దేవతలకు పెద్ద పెద్ద ఉత్సవాలు చేస్తూ ఉంటారు.
ఓకే.
అలానే ఉత్తరప్రదేశ్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, ఈ ప్రాంతాల్లో శాకంబరి మరియు శీతలామాత, శీతలాదేవి ఉత్సవాలు చేస్తూ ఉంటారు. పేర్లు ఏదైనా, ప్రాంతం ఏదైనా ఉత్సవాలు జరిగేది గ్రామ దేవతలకు. శాస్త్రం ఏం చెప్తుంది అంటే ఈ గ్రామ దేవతలను శీతలామాతగా శాస్త్రం పేర్కొనబడింది.
ఓకే గురుగారు.
ఈ గ్రామ దేవతలందరూ కూడా మనకు సప్త మాతృకలు, అలానే నవదుర్గలు మనకున్నారు. బ్రాహ్మీ మాహేశ్వరి చైవ కౌమారి వైష్ణవి తథా వారాహి చైవ చేంద్రాణి చాముండా సప్తమాత్ర. ఈ ఏడుగురు తల్లులు గ్రామ దేవతలు ఉంటారు.
గ్రామ దేవతలు
వీళ్ళను ఏడుగురు అక్క చెల్లెళ్ళు అని తెల పిలుచుకుంటూ ఉంటాం.
ఓకే ఓకే
ఏడుగురు అక్క చెల్లెళ్ళు అని అర్థమైందా? ఈ ఏడుగురు అక్క చెల్లెళ్ళల్లో బ్రాహ్మి, ఈ బ్రాహ్మి మాత ఎవరైతే ఉన్నారో ఆవిడ సరస్వతీ మాతగా మనం పేర్కొంటూ ఉన్నాము. ఆ అమ్మవారు మనకు ఎక్కడైనా కానీ రెండు విధాలుగా కనబడుతుంది. ఒకటి బ్రాహ్మి అంటే సరస్వతీ మాత. ఆవిడను ఈ బ్రాహ్మి అని పిలవలేనటువంటి వాళ్ళు అందులోంచి ఇంకొక అంశం గ్రామదేవతగా పుట్టినటువంటిది కాబట్టి ఆ అమ్మవారిని బద్దిపోచమ్మ అని పిలుస్తారు.
ఓకే.
మాహేశ్వరి అమ్మవారు, ఆమెను మల్లమ్మగా పిలుస్తారు.
కౌమారి అమ్మవారు, ఆమెను కొమురమ్మగా లేదా కూరమ్మగా ఇలా పిలుస్తూ ఉంటారు.
ఓకే గురుగారు.
అలా ఏడుగురు తల్లులకు భాషాదోషం లేదా పిలవలేకనో వీళ్ళు కొంతమంది ఆ పేర్లు పెట్టుకున్నారు. బ్రాహ్మీ మాహేశ్వరి చేవ కౌమారి వైష్ణవి తథ వారాహి చేవ చేంద్రాణి చాముండా సప్తమాత. ఇలానే కాకుండా శీతలామాత ఉత్తరప్రదేశ్ కావచ్చు, మిగతా మిగతా వాటి కావచ్చు, శాస్త్రంలో గ్రామదేవతలకు చెప్పబడినటువంటి నామం శీతలామాత. ఈ శీతలామాత అంటేనే చల్లని తల్లి అని. ఈ తల్లి శీతలామాత. ఈమె కాలరాత్రి అమ్మవారి యొక్క స్వరూపము. అర్థమైందా? కాలరాత్రి అంటే ఎవరు?
శీతల.
నవదుర్గా అమ్మవార్లలో ఏడవ రోజు ప్రథమం శైలపుత్రీ చ, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి షష్టం కాత్యాయని చ, సప్తమం కాలరాత్రించ మహాగౌరీ చాష్టమం, నవమం సిద్ధిదా ప్రోక్త నవదుర్గా ప్రకీర్త. తొమ్మిది మంది దుర్గామాతలు. ఈ తొమ్మిది మంది దుర్గామాతలలో ఏడవ దుర్గామాత అయినటువంటి కాలరాత్రి అమ్మవారు ఎవరైతే ఉన్నారో ఆ కాలరాత్రి అమ్మవారి యొక్క స్వరూపాలే ఈ శీతలామాతలు.
అవును, శీతల మాతలు.
ఈ అమ్మవారు ఎలా ఉంటుంది అంటే, అమ్మవారికి వాహనం గాడిద. అలానే అమ్మవారి యొక్క చేతిలో వేప మండలు పట్టుకొని ఉంటుంది. ఒక చేతిలో, ఒక చేతిలో నిప్పు, ఒక చేతిలో చాట, ఒక చేతిలో చీపురు, ఒక చేతిలో విసనకర్ర, ఒక చేతిలో నీళ్ల కుండ.
అవును. అవును గురుగారు.
అంటే నీళ్లు కాకుండా అమృత రుధ పురా రుధిర కలశం, అమృత భాండం ఉంటుంది, అమృత కలశము. ఇలా ఉంటూ ఈ అమ్మవారు ఏం చేస్తుందంట అంటే, ప్రతిరోజు రాత్రిపూట ఈ అమ్మవారు గ్రామదేవతగా ఉంటూ ఒక్కొక్క గ్రామాన్ని కాపాడుతూ ఉంటుంది. అంటే అమ్మవారు పొలిమేర్లలో తిరుగుతూ భూత ప్రేత పిశాచాలు మరియు ఎవరైనా ఏదైనా చేతబళ్ళు అప్పట్లో అవన్నీ చేస్తారు కాబట్టి అలాంటి చెడు గాలులు, చెడు భూతప్రేత పిశాచాలు కావచ్చు, ఇవేవి కూడా ఊరు లోపలికి రాకుండా అమ్మవారు ఊరి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఇక ఊరి లోపలట అమ్మవారు ప్రతి ఇంటి ముందు ఆవిడ చేతిలో ఉన్నటువంటి అమృత భాండంతో ఈ వేప మండ ఏదైతే ఉందో ఈ వేప మండను అమృత భాండంలో ముంచి ఇల్లంతా చల్లుతూ ఉంటుందట. ఇంటి ముందర, గుంభం ముందర, ఇంటి మీద ఇలా చల్లుతూ ఆ గ్రామ దేవత వెళుతూ ఉంటుందంట.
ఓకే.
దానివల్ల మశూచీలు, కలరాలు, అంటువ్యాధులు, అర్థమైందా, ఇలాంటి వ్యాధులు ఏవి రాకుండా అమ్మవారు ఎప్పటికప్పుడు ఆరోగ్యంగా అందరూ ఉండేలాగా, అందరూ చల్లగా ఉండేలాగా ఆ జగజ్జనని కాపాడుతూ ఉంటుంది.
రాకుండా ఉండడానికి. ఓకే.
అందుకే ఈ అమ్మకు ఉన్నటువంటి పేరు శీతలామాత. మనందరినీ చల్లగా కాపాడేటటువంటి తల్లి కాబట్టి శీతలామాత అని శాస్త్రం అమ్మవారికి పేరు పెట్టడం జరిగింది.
ఓకే గురుగారు.
అయితే ఈ అమ్మవారికి ఆషాఢ మాసంలో చక్కగా ఉత్సవాలు చేస్తారు అమ్మవారికి.
శీతలమాతకి
దాన్నే మన ప్రాంతంలో బోనాలు అని చేస్తాం.
ఆహా, ఓకే.
అయితే దీంట్లో మనము అమ్మవారు నెల రో సంవత్సరం మొత్తము కూడా మనల్ని కాపాడుతూ ఈ నెల రోజులు మాత్రం అమ్మవారు జబ్బు పడుతుందంట.
అమ్మవారు
కారణం ఏంటి అంటే రకరకాల ఏడుపులు, రకరకాల బాధలు, రకరకాల కర్మలు అమ్మవారు కూడా తీసుకుంటుంది.
తీసుకుంటుంది. ఓకే.
తీసుకొని మనందరం అనుభవించేటటువంటి కర్మలను గ్రామాన్ని కాపాడే తల్లి కాబట్టి ఆ అమ్మవారు తీసుకొని ధ్యానమగ్నతతో ఉంటుంది.
అంటే ఈ ఆషాఢ మాసం వచ్చే జబ్బులన్నీ కూడా అమ్మవారు తీసుకుంటుంది.
జబ్బులు, కష్టాలు, నష్టాలు అన్నీ రోదనలు అమ్మవారు తీసుకుంటుంది. అలాంటి తల్లికి ఎప్పుడూ కూడా ఎలాంటివి జరగకుండా ఆ తల్లి ఎప్పుడూ మనల్ని చల్లగా కాపాడే తల్లిని మనము కూడా చల్లగా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి అందుకే అమ్మవారికి వేప మండలతో నూరి ఆ అమ్మవారికి శాఖ పోస్తాం మనం.
అవును అవును. అవును.
కళ్ళు శాఖ చలువ, ఆ వేపను నూరి ఆ వేప నీటిని అమ్మవారికి అభిషేకం చేస్తాం. వేప ముండ మొత్తం వేప మండలన్నీ కూడా దేవాలయానికి కడతాం, ఎలాంటివి అమ్మవారికి ఏం జరగకుండా ఉండాలి అని.
అవును.
అలానే పొట్టేళ్ళు దిష్టి తీస్తాం, గుమ్మడికాయలు దిష్టి తీస్తాం, కోళ్ళను దిష్టి తీస్తాం. తల్లి జగదంబ నీవెప్పుడు చల్లగా ఉండాలి, మా అందరినీ చల్లగా చూడాలి అనేటటువంటివి. ఇది ప్రాంతీయ ఆచారాలు కొన్ని, లోకాచారాలు కొన్ని. వీటిని పట్టుకొని అమ్మవారికి ఉత్సవాలు జరిపిస్తూ ఉంటారు. ఈ జగజ్జనని ఎప్పుడూ కూడా ప్రజలకు ఎలాంటి సమస్యలు రాకుండా కాపాడుతూ ఉంటుంది. అయితే అమ్మవారికి జబ్బు రావడం ఏంటి అని అనిపిస్తుంది, కానీ అమ్మవారు చేసే లీలలలో ఇదొక లీల. మనల్ని కని పెంచి మనల్ని ఎప్పటికప్పుడు కంటికి రెప్పలా కాపాడే తల్లికి కనీస కృతజ్ఞతగా మనము జరిపించుకునేటటువంటి ఒక ఉత్సవమే ఈ యొక్క బోనం.
బోనాల పండుగ. అంటే గురుగారు జబ్బులకి వాడే న్యాచురల్ వస్తువులు అన్నీ కూడా ఈ ఆషాఢ మాసంలో మనం ఉపయోగిస్తూ ఉంటాం. టర్మరిక్ కానివ్వండి, లేదా వేప చెట్టు కానివ్వండి, లేదా కళ్ళు కానివ్వండి.
అవునమ్మా, ఇవన్నీ కూడా యాంటీబయోటిక్స్, యాంటీ ఆక్సిడెంట్స్, ఇవన్నిటినీ కూడా మీరు చూడండి. ఇంటి ముందు వేపాకులతో కల్లార్పు జల్లడం, వేప ముద్దను నూరి అమ్మోరు పోసిన ఏదైనా చేసినా ఒళ్ళంతా ఆ వేపాకులను మండలను కట్టడము, వేపాకుల మీద పడుకోబెట్టడము, వేప ముద్దలు నూరి నీళ్ళలో కలిపి తాగడము, ఇల్లంతా కూడా వేప నీళ్ళు చల్లడము, వేపాకులను ధూపంలో వేసుకోవడము, అంటే బొగ్గులలో వేసి కాల్చేయడము, ఇదంతా ఏంటి?
అవును గురుగారు.
ఆదివ్యాధి జ్వరాదులు రాకుండా గ్రామ దేవతల యొక్క ముఖ్యమైన డ్యూటీయే చెడు మంత్రములు ప్రయోగం జరగకుండా, ఊరు లోపలికి భూతప్రేత పిశాచాలు కాకుండా, అలానే మశూచీలు, కలరాలు, జ అంటువ్యాధులు, మహమ్మారీలు ఇలాంటి రోగాలు ఏవి రాకుండా కాపాడటమే వాళ్ళ డ్యూటీలు. అందుకే వాళ్ళను శీతలామాత అంటే మనల్ని అందరినీ కంటికి రెప్పలా ఎప్పటికప్పుడు కాపాడుకునేటటువంటి గ్రామ దేవతలను శాస్త్రం శీతలామాతగా పేర్కొనబడింది. వీళ్ళు భూత ప్రేత పిశాచ బాధలను తొలగించడమే కాకుండా భూత భవిష్యత్ వర్తమాన కాలాలు కూడా చెప్తూ ఉంటారు. అందుకే కొంతమంది దేహం మీదికి ఇలా రావడము, అమ్మవార్లు వస్తూ ఉంటారు.
అమ్మవారు వస్తూ ఉంటుంది.
వాళ్ళు భూత ప్రేత పిశాచ ఏమన్నా ఉంటే గాలి ధూళి ఉంటే తీసేయడం కానీ, లేదా వాళ్ళకు ఒరేయ్ నీకు ఈ సమస్య ఉన్నది, ఒరేయ్ నీకు ఈ సమస్య ఉన్నదని ఆ అమ్మవారు వాళ్ళ భవిష్యత్తు గురించి చెప్పడము మీరు చూస్తూ ఉంటారు. సికింద్రాబాద్ బోనాలలో ఒక ఆవిడ ఇట్లా బింద
అవును. కుండ మీద నించొని చెప్తూ ఉంటుంది.
ప్రతి సంవత్సరం చెప్తూనే ఉంటుంది ఆవిడ.
అవును.
అర్థమైందా? అలానే జోగినిలు, భోగినిలు ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క లీలలు. కొంతమందికి ఆ ట్రాన్స్ ఉంటుంది, కొంతమందికి ఆ ట్రాన్స్ ఉండదు. లేనంత మాత్రమున అమ్మవారు లేనని కాదు, ఉన్నంత మాత్రాన ఖచ్చితంగా అందరి శరీరం మీదకి వచ్చి చెప్పాలి అని లేదు. కొంతమంది నిజంగా అమ్మవారి యొక్క భక్తి పారవశ్యత్వంలో మునిగినప్పుడు అలాంటివి జరుగుతాయి. కొంతమంది కావాలని అలా నటిస్తారు. రెండూ ఉన్నాయి. అర్థమైందా? కానీ ఈ రెండిటిని అమ్మవారు చూస్తుంది అన్న విషయం గుర్తుంచుకుంటే సరిపోతుంది, మిగతాది ఏది అవసరం లేదు.
తప్పకుండా.
ఇక ఇందులోనే ఆషాఢ మాసంలో విశేషించి శాకంబరి ఉత్సవాలు అంటారు. అంటే కూరగాయలతో అమ్మవారిని మనం అలంకరించి ఇది చేసుకుంటూ ఉంటాం.
ఆహా, అలంకరిస్తారు.
ఒక్క విషయం ఏంటంటే అమ్మ, ఏ జగదంబ కావచ్చు, ఏ అమ్మవారైనా కానీ జీవహింస చేయమని శాస్త్రంలో ఎక్కడ చెప్పలేదు, అమ్మవారు కూడా ఎక్కడ చెప్పలేదు.
చెప్పలేదు అంటున్నారు.
కానీ మనం అజ్ఞానం వల్ల జంతువు బలులు చేస్తున్నాం. పొట్టేళ్లను, గొర్రెలను నరకడము, కోళ్ళను గొర్రెలను ఇవన్నీ చేస్తూ ఉన్నాం. వద్దు అని చెప్పినా కొంతమంది వినరు, ఇంకా దానికి వితండవాదం చేస్తూ ఉంటారు. కానీ శాస్త్రంలో ఇవి చేయమని ఎక్కడా లేరు. లలితా అమ్మవారు ఏమని చెప్పింది లలితా సహస్రనామాల్లో? రక్తవర్ణామాం సనిష్ట అగుఢాన్న ప్రీతమానస పాయసాన్న ప్రియాక్పస్థ పశులోక భయంకర చెప్పిందా?
అమ్మవారికి బెల్లముప్పుతో తయారు చేసినటువంటి పొంగల్ అమ్మవారికి ఇష్టం. అది పెడితే అమ్మవారు ప్రీ ప్రీతి చెందుతుంది. చక్కగా అన్నం పాయసం, క్షీరాన్నం, పాలు అన్నము బెల్లంతో తయారు చేసినటువంటి క్షీరాన్నము అమ్మవారికి పెడితే ఇష్టపడుతుంది. ఇవన్నీ అమ్మవారే.
అవును.
నువ్వు ఒక గొర్రెను నరుకుతే ఏ ఫలితం వస్తుందో దాని బదులు మూడు గుమ్మడికాయలు కొట్టు, ఓ రెండు కొబ్బరికాయలు కొట్టు, చక్కగా బెల్లపన్నం చెయ్యు, అది అమ్మవారికి ఇష్టం. అందుకే బోనం అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? బహు ఓదనం అనే సంస్కృత పదం నుంచి బోనము అని వచ్చింది. బహు ఓదనం అంటే ఎక్కువగా ఉన్నటువంటి అన్నము. బహు అంటే ఎక్కువ, ఓదనం అంటే అన్నము అని అర్థమైందా?
ఓకే.
ఈ అన్నములో ఇక్కడ మాంసము, మద్యము ఇవన్నీ పోయమని చెప్పలే అమ్మవారు. అన్నము, భోజనము. ఊర్లో బోనాలు జరిగినప్పుడు ఏం చేస్తారు? ఉత్సవం అప్పుడు పెద్ద చాప పరిచేవాళ్ళు. అమ్మవారి ముందర పెద్ద చాప పరిచి ఆ పెద్ద చాపలో ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ ఇంట్లోంచి అమ్మవారి కోసమని అన్నము, రకరకాల వంటలు వండి తీసుకొని ఆ అమ్మవారి ముందర చాపపరిచి అన్నం మొత్తం, అందరు తెచ్చిన అన్నం మొత్తం ఒక కుప్పలా పెట్టేవాళ్ళు పూర్వం. అలానే వాళ్ళు తెచ్చినటువంటి పప్పులు, కూరగాయలు అవి ఏవైతే ఉంటాయో అవన్నీ చక్కగా పెట్టి అమ్మవారికి మహానైవేద్యం ఇచ్చేవాళ్ళు.
ఓకే.
ఇది ఇలా చేసేవాళ్ళు కాబట్టి బహు ఓదనం కాస్త బోధనం అయి అది అలా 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 బోనాలు అయింది. అట్లా బహు ఓదనం కాస్త బోనం అయింది, ఆ బోనం కాస్త బోనాలు అయింది.
బోనమైంది. బోనాలు.
అర్థమైందా? ఇక ఇంకొక విశేషం ఏంటంటే శాకంభరి ఉత్సవాలు. మరి ఈ శాకంభరి ఉత్సవాలు ఎందుకు వేస్తారు అంటే ఒకానొక సందర్భంలో తిండికి కూడా ఇబ్బందులు ఏర్పడిన సందర్భాలు ఉన్నాయి.
అవును.
పూర్వం రాక్షసులు వీళ్ళందరూ కూడా గ్రామాల మీద పడి, పిశాచాలు ఇవన్నీ గ్రామాల మీద పడి పంటలను నాశనం చేస్తూ ఒక్కొక్కరిని దొరికిన గోడు గొద్దం అంటే దాన్ని ఏంటిది, ఆవులను, బర్రెలను, మేకలను పిశాచాలు పడి అవన్నీ తినేటివి.
అవును. పంటల్ని ఆక్రమించుకోవడం.
అలాంటప్పుడు వీళ్ళకు తినడానికి తిండి లేక ఆకలికి ఒకానొక సమయంలో ఒక మనిషి ఇంకొక మనిషిని కొరుక్కొని తినే పరిస్థితి వచ్చింది. నరమానవులుగా, నరమాంస భక్షకులుగా తయారయ్యారు వీళ్ళు.
ఓకే.
అలాంటి సందర్భమున ఆ జగజ్జనని అమ్మవారంట ఆకాశంలో నిలుచొని, అయ్యో నా పిల్లలు ఇలా తయారయ్యారే, ఆకలి బాధతోని బుద్ధి మందగించి జంతువుల్లాగా పశువుల్లాగా ఇలా తయారయ్యారే, ఏడుస్తున్నారే, ఆకలికి ఇలా తయారవుతున్నారు అని ఆ జగదంబ తన వెయ్యి కండ్లతో ఏడ్చిందంట. అలా ఏడ్చినప్పుడు ఆ అమ్మవారి యొక్క ఒక్కొక్క కన్నీటి నుంచి ఒక్కొక్క చుక్క భూమి మీద పడి అది ఒక్కొక్క కూరగాయల్లా తయారయ్యాయి.
ఆహా.
అందుకే ఆ అమ్మవారికి శాకంబరి అని పేరు. అప్పుడు ఆ జగజ్జనని, నాయనా మీరు తినడానికి శాఖలు, కూరగాయలు, పప్పులు, బియ్యాలు నేను సృష్టించాను, వీటిని తినమని అమ్మవారి ఆదేశం.
ఓకే. శాకాహారం. ఓకే.
ఆ కారణం చేత మానవులందరూ అప్పటి నుంచి కూరగాయలను వండుకొని తినడము, కూరగాయలను పచనం చేసుకోవడం, దాన్ని మళ్ళీ పండించడము ఇవి చేస్తూ ఉంటారు. దీనికి కృతజ్ఞతగా లోకానికి అన్నం పెట్టినటువంటి తల్లి, శాఖలను కూరగాయలను మనకు ప్రసాదించినటువంటి తల్లి కాబట్టి ఆ రుణం మనం తీర్చుకోవాలి కనుక శాకంబరి అమ్మవారి ఉత్సవాల భాగంగా కూరగాయలతో అమ్మవారిని అలంకరించడము, కూరగాయలు గుడికి కట్టడము, తర్వాత ఈ గుడి మొత్తం అలంకరించినటువంటి కూరగాయలను మర్నాడు మొత్తం అన్నీ కూడా తరిగి చక్కగా భోజనాలు పెట్టడము, ఈ కూరగాయలతో మర్నాడు భోజనాలు పెట్టడం ఊరందరికీ ఇది చేస్తారు.
ఓకే.
జంతు బలులు చేయమని ఎక్కడా కూడా లేదు. కానీ అజ్ఞానం వల్ల కొంతమంది ఇలా చేస్తూ ఉంటారు. సరే, ఎవరి విశ్వాసం వాళ్ళది, ఎవరి నమ్మకం వాళ్ళది.
తప్పకుండా గురుగారు.
కానీ బోనాలు అనేటివి ఖచ్చితంగా జరగాలి. ఈ ప్రాంతంలో ప్రకృతిని ఉపా ప్రకృతిని ఉపాసన చేసేటటువంటి రాష్ట్రం తెలంగాణ ప్రాంతం.
బోనాలు.
ఎందుకో తెలుసా? ఒక బోనాలే కాదు, సమ్మక్క సారక్క కూడా ప్రకృతియే.
అవును.
బతుకమ్మ ప్రకృతి ఉపాసన.
అవునవును.
ఒక్కొక్కటి మనకు తెలంగాణ ప్రాంతంలో ప్రకృతిని ఆరాధించేటటువంటిది సాంప్రదాయం మనది. మనం అందరం అడవి తల్లి బిడ్డలం కదా, తెలంగాణ అంటేనే అడవి తల్లి బిడ్డలం. మనం ప్రకృతిని ఆరాధిస్తాం, ప్రకృతిని ప్రేమిస్తాం. అలానే ఎంత నమ్మకము భక్తి ఉంటుందో కొన్ని కొన్ని చోట్ల మూఢనమ్మకాలు ఉంటాయి. అమ్మవారు గొర్రెని తింటుంది అని, అందుకే కదా పొట్టేళ్ళని కోస్తారు.
అవును.
ఆవిడకి చెప్పి మనం జీవహింస చేయడమే. అలా చెయ్యమని ఎక్కడా చెప్పలేదు. కాకపోతే ఏంటంటే ఆ కాలంలో అజ్ఞానం వల్ల తరతరాల నుంచి వస్తున్న ఆచారాన్ని మాత్రం, ఇవి మూఢాచారమైనప్పటికీ దాన్ని వాళ్ళు విశ్వసిస్తూ నమ్ముతున్నారు కాబట్టి వాళ్ళ విశ్వాసాన్ని మనం కాదనలేము. చెప్పడం శాస్త్రంలో అయితే చెప్పబడలేదు, వాళ్ళు నమ్మి చేసుకుంటున్నారు కాబట్టి మనం బా కాదనలేము. ఎందుకంటే ఏదైనా జగదంబ అనుగ్రహం అంతే.
అవును.
కానీ ఈ బోనాల సందర్భంగా ఆ శీతలామాత మరియు ఆ జగదంబ అనుగ్రహం అందరికీ ఉండాలి. ఎలాంటి వ్యక్తులకు కూడా ఆది వ్యాధి జ్వరాదులు ఏవి కూడా రాకూడదు. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తప్పకుండా గురువుగారు. బోనాల గురించి, బోనాలకున్న ప్రత్యేకత గురించి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం తల్లి.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.
ఇప్పుడే.